Hello everyone, welcome to Indian Travel Guide. ఈ రోజు మనం నాగార్జునకొండ దగ్గర ఉన్నామండి. చూస్తున్నారు కదా, ఈ నాగార్జున కొండకి మనం తెలంగాణ వైపు నుంచి కావచ్చు, లేకపోతే ఆంధ్ర వైపు నుంచి కావచ్చు, చక్కగా రెండు వైపుల నుంచి బోట్లు ఉన్నాయండి. మీరు ఎలా అయినా రావచ్చు అండి. ఆంధ్ర వైపు నుంచి అయితే 200 రూపీస్, తెలంగాణ వైపు నుంచి అయితే 180 రూపీస్ అండి. రెండు కూడా బ్యారేజ్కి అంటే ఈ బ్రిడ్జికి అవతల పక్క ఇవతల పక్క ఉంటాయండి. మీరు ఎలా అయినా రావచ్చు. పూర్తి డీటెయిల్స్ మీరు చూస్తూ ఉండండి, నేను చెప్తా ఉంటాను. అలాగే బోట్ రావటం అనేది కూడా ఉంటుంది. ఆ బోట్లో ఎలా ఉంటుంది అనేది కూడా మీరు చూస్తారు అనమాట. సో లోపలికి వెళ్దాం, చూద్దాం. ప్రతిదీ కూడా చక్కగా కింద తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో ఉంటుందండి. చక్కగా చక్కగా చూసేయచ్చు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నానా తిప్పలబడి వీడియో చేస్తాను, సబ్స్క్రైబ్ చేయండి. పదండి లోపలికి. ఓకే, ముందుగా ఏంటంటే ఈ నాగార్జున కొండకి ఎలా రావాలి ఏమండి, తెలంగాణ వైపు నుంచి కానీ ఆంధ్ర వైపు నుంచి రెండు వైపుల నుంచి బోట్లు ఉన్నాయండి. ఫస్ట్ బోట్ వచ్చేది 9:30 AM, మధ్యాహ్నం వచ్చేప్పటికి 1:30 AM. మీరు ఏ వైపు నుంచి అయినా కూడా చక్కగా రావచ్చండి. దానికి సంబంధించిన బోటింగ్లో ఎలా రావాలి ఏంటి అన్నీ కూడా వివరంగా ఒక వీడియో పెట్టాను, అది ఎండ్ స్క్రీన్లో పెడతా. చూస్తున్నారు కదండి, జస్ట్ ఏంటంటే మనం పడవ మీద 1 అవర్ 14 కిలోమీటర్ల ప్రయాణం చేసేసి వచ్చిన తర్వాత ఏంటంటే చక్కగా అలా కనపడుతుంది కదా, ఆ సైడ్ దింపుతారు. చూసారు కదా, మీరు చూస్తున్నారు కదా ఆ ప్లేసు. మీరు తెలంగాణ సైడ్ ఎక్కినా సరే ఆంధ్ర సైడ్ ఎక్కినా సరే జస్ట్ ఆ రెండు అవతల పక్క ఏమో తెలంగాణ బోట్లు అవుతాయి, ఇవతల పక్క ఏమో ఆంధ్ర బోట్లు అవుతాయి. ఎవరు వచ్చినా కూడా చక్కగా ఈ వైపు నుంచి వచ్చేయచ్చండి. అట్లాగే మొత్తం అంతా చూస్తుండండి, బుద్ధుడు సంబంధించిన ప్రతిదీ కూడా మీకు A to Z చెప్తారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఏం చేశారు అంటే కనుక ఎవరో గైడు ఇవన్నీ కాకుండా అసలు ఏంటిది అలా తెలుసుకున్నారనుకోండి, అత్యద్భుతంగా ఉంటుంది. పదండి లోపలికి పోదాం, మీరు చూస్తూ ఉండండి, నేను మొత్తం అంతా కూడా చెప్తాను. అద్భుతంగా ఉంటుందండి. ఏమంటే చెప్పాను కదండి, ఇక్కడి నుంచి కృష్ణానది నుంచి పడవ ప్రయాణం అపారమైన జలరాశి మీదుగా 14 కిలోమీటర్ల ప్రయాణం అండి. ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే ఊహించుకోండి. దాదాపు ఈ నాగార్జునకొండ 23 చదరపు కిలోమీటర్ల వైశాల్యం గల నాగార్జునకొండ మహాలోయ ప్రాంతం అండి. ఈ రెండు కొండల మధ్య ఉంటుందని చెప్పాను కదా. తూర్పునేమో ఫిరంగి మోటు, దక్షిణమేమో ఎడ్డన్న మోటు అనే కొండల మధ్య ఈ నాగార్జున కొండ ఉంటుందండి. అసలు ఈ ద్వీపం ఎలా ఏర్పడిందో తెలుసా అండి? పొంగిన నదీ జలాలతోటి ఏమైందంటే ఒక ద్వీపంగా మారిందండి. అలాగే ప్రాచీన కాలంలో, చాలా చాలా ప్రాచీన కాలంలో ఈ యొక్క నాగార్జున కొండకి శ్రీ పర్వతము అనే పేరండి.
ఇది ఇప్పుడిప్పుడే కాదండి, అతి ప్రాచీన కాలం నుంచి కూడా చక్కగా మనం అంటే మన మనుషులు తిరగడానికి చక్కగా తయారైన దీవండి, ఒక ఐలాండ్ అనమాట. చూడండి, ఎక్కడెక్కడ ఐలాండ్ గురించి అనుకుంటున్నాం. ఈ ఐలాండ్ చూడండి, చూడండి ఈ ఐలాండ్ ముందు చూడండి, మన దగ్గరలో ఉన్నాయి చూద్దాం. ఇకపోతే ఇక చరిత్ర గురించి వస్తేనండి, క్రీస్తు పూర్వం 3వ శతాబ్ద ప్రారంభంలో ఇక్ష్వాకురి ప్రాంతమున విజయపురి అని పిలువబడిన ఈ లోయనే రాజధానిగా పరిపాలించారండి. ఈ ప్రాంతం అనేది మామూలు ప్రాంతం కాదండి, అశ్వమేధాది యజ్ఞాలు కూడా చేసిన ప్రదేశం అండి ఇదంతా కూడా. మీరు బాగా గమనించండి, ఈ నాగార్జునకొండ లోయలో జరిపిన తవ్వకాల్లో దొరికిన అనేకమైనన్ని కూడా బుద్ధుడు సంబంధించినవి కూడా మనం ఇక్కడ చూస్తున్నామండి. మీరు బాగా గమనించండి, కింద గ్రీన్లో కనపడుతుంది కదా, అలా ప్రతి దాని మీద కూడా చక్కగా ఆ శిల్పం ఏంటి, దానికి సంబంధించిన విషయం ఏంటనేది క్లియర్గా ఉంటుందండి ఆ గ్రీన్ దగ్గర. చూడండి, అదంతా కూడా నాగార్జున, మనం ప్రయాణించి వచ్చాం కదా బోట్లో, అదంతా కూడా మొత్తం అంతా నాగార్జునకొండ. చుట్టూ చూసారు కృష్ణానది కనపడుతుంది, అంత అద్భుతంగా ఉంటుందండి అక్కడ. మీరు జాగ్రత్తగా గమనించండి, అక్కడ గ్రీన్ ఉంది కదా, గ్రీన్తో ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ మీద అసలు ఆ శిల్పం ఏంటి, ఆ శిల్పం యొక్క విశిష్టత ఏంటనేది క్లియర్గా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్తే ఎవరిని అడగక్కర్లా గైడు. అందుకనే ఏంటంటే ఆ శిల్పాల గురించి ఎట్లాగో మీరు వెళ్ళినప్పుడు కింద చదువుతారు కాబట్టి, తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి నేను చెప్పకుండా వేరే విషయాలు చెప్తాను. అట్లాగే లోపలండి మొత్తం అండి 4 సెక్షన్స్ ఉంటాయండి. మీరు చక్కగా చూసుకుంటూ వెళ్ళండి, మీకే అర్థమైపోద్ది. ఒక్కో సెక్షన్లో ఒక్కొక్కటి అనమాట. అలాగే ఏంటంటే మొదటి విభాగంలో ఏంటంటే చక్కగా పూసలు, నాణ్యాలు, ధాతు కండికలు, చలువరాతు శిల్పాలు ఉంటాయండి. రెండో విభాగంలో ఏంటంటే ఈ బుద్ధదేవుని జీవిత చరిత్రని, జాతక కథలు తెలుసు కదండి, అదంతా కూడా చలువరాతు శిల్పాల మీద చక్కగా లిఖించి ఉంటుందండి. అలాగే మూడో విభాగంలో సూక్ష్మ పరిమాణంతో అంటే చాలా చిన్నగా ఉండే అట్లాంటివన్నీ కూడా ఎంత అద్భుతంగా అక్కడ నిర్మించారు, వాళ్ళు ఎలా చెక్కి మనకి ఇప్పటి వరకు ఉంచారు అనేది కూడా మీరు చూడొచ్చండి. అట్లాగే నాలుగో విభాగంలో ఏంటంటేనండి శాసన స్తంభాలండి. ఇప్పుడంటే మన పుస్తకాల మీద వాటి మీద డిజిటలైజ్ చేస్తున్నాం. అప్పుడు ఏంటంటే మన రాతి మీద వాళ్ళు ఏంటంటే శాసనాలు చేసేవాళ్ళు. ఇప్పుడు అయోధ్యలో కూడా చూశారు కదా, మొత్తం క్యాప్సూల్ లాగా పెట్టి లోపల భూమిలో పెట్టి శ్రీరాముడి యొక్క విగ్రహాన్ని ఆ యొక్క ఆలయాన్ని కట్టారు కదా. అప్పట్లో ఏం చేసేవారంటే ఒక రాతి మీద రాసేవాళ్ళు. అట్లాంటివన్నీ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే దాన్ని బట్టే ఇక్కడ మనకు ఉంటాయి కదా, ఇది ఎప్పటిది, ఏంటి, ఎవరు చేశారనేది మనకు అర్థం అవుతుంది. ఏమండి, మీరు చూస్తున్న ఈ ప్రదేశంలో మొత్తం అన్నింటిలో మీరు గమనిస్తే 400 వరకు శాసనాలు ఉన్నాయండి. అవన్నీ కూడా ఏంటంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఏ సందర్భంలో అది రాశారనేది మొత్తం అంతా కూడా చక్కగా మీకు గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్లో మీరు చదువుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఎక్కువగా అండి బౌద్ధ కార్యకలాపాల గురించి వాటి ప్రాముఖ్యత గురించి ఎక్కువ ఉంటాయండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ చాలామంది సన్యాసులు ఉన్నట్టు కూడా తెలుస్తుందండి. ఏమండి, ఇప్పుడు మీరు చూస్తున్నది దక్షిణ భారతంలోనే అతి పెద్ద బౌద్ధ మత కేంద్రం అండి. చూస్తున్నారు కదండి, చక్కగా ఆ గ్రీన్ కనపడుతుంది కదా. చాలా వరకు అంటే ఇరిగిపోయినాయి అట్లా ఈ తవ్వకాలు దొరికినాయి కదండి. దానివల్ల ఏంటంటే ఈ కొద్దిగా పోయినాయి అట్లాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా తవ్వకాల్లోనే ఎక్కువ దొరికినాయండి. చూడండి, అప్పుడు దేవతా విగ్రహాలు అవన్నీ.
ప్రతిదీ కూడా చక్కగా మనం ఎట్లాగో పట్టుకుంటామనేమో ఎక్కడ మీరు టచ్ చేయొద్దండి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మాత్రం. చూడండి మళ్ళీ భావితరాలకు కావాలి కదా. చూడండి నేను చెప్పా కదా శాసనాలు అవన్నీ కూడా అలా ఉంటాయండి. ఏమండి ఎప్పుడైనా సరే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి అవి చెప్తాను కదా ఎన్ని జాతక కథలకు సంబంధించినవి అండి. మీరు ఏంటంటే ముఖ్యంగా ఇంకో ఇక్కడ ఇబ్బంది ఏంటంటే నాకు అనిపించిన విషయం ఏంటంటేనండి, మీరు బోటు దిగిన తర్వాత మీకు మ్యాక్సిమం గంటే టైం ఇస్తారండి, గంట మించి ఇవ్వరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చక్కగా అసలు టైం వేస్ట్ చేయకుండా గబగబా చక్కగా ఏంటంటే మ్యూజియం దగ్గరికి వెళ్ళిపోండి. ఈ టికెట్ కూడా కొనక్కర్లే, టికెట్ కూడా బోటు దగ్గర మనకి ఇచ్చేస్తారు. ఈ మ్యూజియం టికెట్స్ ఎవరు అడగరు. మా మ్యూజియం టికెట్ బోట్ టికెట్ రెండు కలిపే ఇస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. చక్కగా అసలు అక్కడ టైం వేస్ట్ చేసుకోకుండా చక్కగా మీరు ఏం చేస్తారంటే టక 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 చక్కగా నడుచుకుంటూ పురాతన మన మ్యూజియంలోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి చక్కగా ఎంత టైం చూసుకొని జాగ్రత్తగా మ్యాక్సిమం ఆ 1 అవర్ దానికే కేటాయించండి. ఊరికి ఆ చెట్టు కింద కూర్చోవటం అట్లా ఎన్ని ఏం చేయొద్దు. చక్కగా మళ్ళీ ఏంటంటే ఒక గంటలో మీరు వెనక్కి వచ్చేయాలి. చూడండి అక్కడ మాత్రం విపరీతమైన రష్ ఉంటుంది ఫొటోస్కి మాత్రం. అశోకుడి ధర్మచక్రం వేరే ఒక ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటుందండి. సాధ్యమైనంత వరకు మీరు ట్రావెల్ చేయండి. మీరు ట్రావెల్ చేస్తే ఏమవుతుందంటేనండి, నేను ప్రతిసారి చెప్తున్నానండి, మనం లక్షలు లక్షలు సంపాదించి కూడబెట్టి ఏం చేస్తాం చెప్పండి? మనం ఉన్నంత వరకు మన బాధ్యతలు నిర్వర్తించడం, కనీసం ఇండియాలో ఉన్న అద్భుతమైన ఈ ప్రదేశాలన్నీ చక్కగా చూస్తూ వీకెండ్లో ఉంటే కనుక ఎంతసేపు అట్లానే కాకుండా దగ్గరలో ఉంది చూడండి, ఇదే ఐలాండ్. మనం పడవలో వెళ్తున్నాము, పైన ఐలాండ్లో ఉంటున్నాము, అంతసేపు ఉంటున్నాము చక్కగా. చూడండి ఐలాండ్ మనకి ఎంత దగ్గరలో ఉందో. మీలో ఎంతమంది వెళ్తారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏమండి మీకు చిన్న విషయం చెప్తాను, గ్యారంటీగా వినండి. ఏమండి జాకీ చాన్ తెలుసు కదా మీకు, ఆయన పెద్ద స్టార్ కదా. ఆయన తన పుత్రులకి వాళ్ళందరికీ ఏమి ఇచ్చాడు తెలుసా అండి? ఒక ఇల్లు కొద్దిగా డబ్బు ఇచ్చాడండి. మిగతా అదంతా కూడా తన ప్రపంచం అంతా తిరగటానికి తన ఫ్యామిలీ మొత్తం అంతా చూపించాడండి. చూడండి, వాళ్ళకి చదువు చెప్పిద్దాం, అన్నీ చేద్దాం, కానీ మీరు కూడా ఆనందపడండి. రూపాయి రూపాయి పోగు చేసి తిరిగి ఇచ్చే ప్రయోజనం ఏముంది? ఎప్పుడైనా ఇట్లాంటి ప్లేస్కి ప్రతి నెలలో ఒక్కసారి మీరు చక్కగా ఎక్కడో అక్కడికి దగ్గరగా ఒకసారి, 2 నెలలకు ఒకసారి దూరంగా ఇలా ప్లాన్ చేయండి. ఎందుకంటే ఈ నాగార్జున సాగర్ దగ్గర ఏంటంటే 4 ఉన్నాయి చూడాల్సినవి. జస్ట్ మీకు ఎంత దూరంలో ఉన్నాయో మీకు జస్ట్ ఇంతకుముందు కనపడుతున్నాయి కదండి, మొత్తం దీంతో కలిపి 4 ఉన్నాయండి. జస్ట్ మీకు అది చూపిస్తున్నాను అంతేనండి. నేను ఇంకా చూడండి, ఆ తర్వాత ఇంతవరకు మొత్తం నాగార్జున సాగర్ సిరీస్లో 4 వీడియోలు ఉన్నాయండి. 4 వీడియోలు నేను విడివిడిగా పెట్టాను. ఎక్కడన్నా కనుక ఇన్ఫర్మేషన్ రిపీట్ అయితే దయచేసి మరోలా అనుకోకండి, నేను కావాలని కాదు. ఒక వీడియో చూసినా సరే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మీకు వాళ్ళకి తెలవాలని ఉద్దేశంతో నేను పెట్టానండి. అట్లాగే మరో మంచి ట్రావెల్ వీడియోతోటి మీ జీవి మరి తిరుగు ప్రయాణం చేసేసుకుందాం మనం.